చాలామంది పైకి బలులు అర్పించడంలోనే ఆసక్తి కలిగి ఉంటారు. ఈ బలులు అర్పించే దగ్గర బహుజాగ్రత్తగా ఉండాలి. కయీను హేబెలు ఇరువురు తండ్రి అయిన దేవుని సన్నిధికి వచ్చి బలులు అర్పిస్తున్నారు. కయీను బలులు అర్పించాడు, హేబెలు క్రొవ్విన వాటిలో శ్రేష్టమైన వాటిని తీసుకొని వచ్చి బలులు అర్పించారు. కానీ దేవుడు కయ్యూని ఆయన స్వీకరించలేదు. కయీను అర్పణ కూడా ఆయన తీసుకోలే, దాన్ని అంగీకరించలా. కారణం ఏంటి? కయీను జీవితంలో దేవునికి ఇష్టము లేని తన హృదయంలో ఉండనిచ్చాడు. కనుకనే కయీను దేవుడు యాక్సెప్ట్ చేయలా, అంగీకరించలా. కయీను అర్పణ తట్టు కూడా చూడలేదు. మన దేవుడు మన హృదయాలను దృష్టించే దేవుడు. చూడండి, బలి కాదు ముఖ్యం, బ్రతుకు ముఖ్యం. పై పైది దేవుడు లక్ష్య పెట్టడు, ఇది గ్రహించండి. మన యేసయ్య కోరుకునేది ఒక యథార్థమైన హృదయం అని, ఒక ఖచ్చితమైన హృదయం.